N9TV Telugu news కి స్వాగతం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన మత స్వేచ్ఛ దేశంలో లేదా అని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు ప్రశ్నించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఎక్కడో ఉత్తరప్రదేశ్, ఇతర రాష్ట్రాల్లో ఇలాంటి హత్యలు జరిగినట్లు మనం వినేవారమని, ఇప్పుడు ఇక్కడ కూడా జరగడం దురదృష్టకరమని అన్నారు. తేనెతుట్ట లాంటి పాస్టర్ల జోలికి వెళితే వెళ్లిన వారికి నష్టమని హెచ్చరించారు. ప్రజాప్రతినిధులు ఈ వర్గాల ఓట్ల కోసం వెళతారని, వారి రక్షణ మాత్రం పట్టించుకోరని మండిపడ్డారు. దైవ సేవ చేసేవారికి కుట్రపూరితంగా హత్యలు చేయవద్దని హితవు పలికారు. ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని బర్రె కొండబాబు డిమాండ్ చేశారు. లేదంటే ఆ వర్గాల నుంచి తిరుగుబాటు మొదలవుతుందని ప్రభుత్వాన్ని ఆయన హెచ్చరించారు.
మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. మన భారత రాజ్యాంగం కులాలకి మతాలకి నిజానికి చెప్పాలంటే అడవులో ఉన్నటువంటి జంతువులు కూడా రక్షణ కల్పించేటటువంటి రాజ్యాంగం. ఇలాంటి భారతదేశం, ఇలాంటి రాజ్యాంగంలో మత స్వేచ్ఛ కానీ మరొకటి కానీ లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో కూడా కనపడుతుంది. ఎక్కడో ఉత్తరప్రదేశ్లోనో లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లో ఇలా జరుగుతుంది అని చెప్పేసి మనం అనుకునేవాళ్ళం. కానీ ఇది మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో, అదే కాకుండా మన యొక్క రాజమండ్రిలో ఇలాంటి ఘటనలు జరగడం అనేటటువంటిది మరి వినడమే కానీ ఇంతకుముందు ఎక్కడో జరుగుతున్నాయని వినడమే కానీ చూడడం ఉండేది కాదు. మనకు ప్రత్యక్షంగా కనపడుతుంది. అంటే భారతదేశంలో స్వేచ్ఛగా జీవించేటటువంటి హక్కు ఎవరికి లేనట్టుగా కనపడతా ఉంది. మత స్వేచ్ఛ అనేది అందరికీ ఉంది. మరి అటువంటిప్పుడు వాడు నిజానికి కలబడితే కలబడేవాళ్ళు కాదు, తిడితే తిట్టేవాళ్ళు కాదు, కొడితే కొట్టేవాళ్ళు కాదు. కొట్టినా కానీ ఈ చెంప పెడితే చెంప చూపించేటటువంటి పాస్టర్లు వాళ్ళు దైవాన్ని తప్ప వేరే వాళ్ళని కొలిసేవాళ్ళు కాదు. మానవతా దృక్పథంతో మరి ఈ ప్రభుత్వం ఆలోచించి వెంటనే ఎవరైతే దీనికి సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కఠిన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లినైనా సరే తలుపేసి కొడితే చూస్తూ ఊరుకోదు. అంచేత పాస్టర్లే కదా, లేకపోతే దైవ సేవ చేసుకుంటూ ఉంటారు, ఈ చెంప కొడితే చెంప పెడతారంటే రెండు చెంపలు వాయించేస్తారు ఎవడైనా కానీ. అంచేత దయచేసి తేనె పుట్ట జోలికి వెళ్ళకూడదు. వెళ్ళారంటే మాత్రం ఎంత డోలైనా సరే మరి సాగుకు తప్పదు. ఎంచేతంటే ఎంత పెద్ద బలమైనటువంటి విశ్వసర్పమైనా సరే చలిచేమలతో చంపబడతా ఉంటది. మరి క్రైస్తవులు అనేటటువంటి వాళ్ళు అందరూ ఏకం అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంటది. ఎందుకంటే క్రైస్తవులు ఓట్లు కావాలా, వాళ్ళ సంక్షేమం అవసరం లేదు. క్రైస్తవులు ఓట్లు కావాలా, కనీసం వాళ్ళకి సమాధులు పెట్టుకునేటటువంటి స్థలం కూడా అవసరం లేదు. క్రైస్తవులు ఓట్లు కావాలి, ప్రజాస్వామ్యంగా నెగ్గేసి పార్లమెంట్ లో ఉంటుంటారు. ఈ మర్డర్లు చేసిన వాళ్ళు కానీ వెనకాలండి ఈ గవర్నమెంట్లు సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి గవర్నమెంట్లు పడగొట్టాలంటే క్రైస్తవుల్లో ఉంది, దళితుల్లో ఉంది, ముస్లింల్లో ఉంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు కూడా కలిసి ఏకమైతే ఉమ్ముట్ట దుమ్ము కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి ఉంది. అటువంటిప్పుడు నిజానికి ఇంత పెద్ద ప్రజాస్వామ్యంలో ఇలాంటి అగత్యాలు జరుగుతున్నాయంటే మరి ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మాత్రం చాలా ఇదిగా అడుగుతారు, చాలా ఇదిగా మరి బతిమాలుకుంటారు, కాళ్ళు పెట్టుకుంటారు, ఏళ్ళు పెట్టుకుంటారు. మూలనున్న ముసలాం లేవలేని పోయిన ముసలాం దగ్గర కూడా వీళ్ళు కాళ్ళు ఏళ్ళు పెట్టేసుకుంటారు. కానీ ఈవేళ మరి దైవ సేవ చేసుకునేటటువంటి కొంతమంది వ్యక్తుల మీద ఈ రకమైనటువంటి దాడులు, ఈ రకంగా మరి కుట్రలు చేసి మర్డర్లు చేయడం అంటే ఇలాగంటే భయపడిపోతారు, మా వీళ్ళ మత స్వేచ్ఛను ఆపేస్తారు అనేటటువంటి అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. ఎవరైనా సరే తిరగబడితే పరిస్థితి వేరుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇది ఇక్కడితో ఆగేది కాదు. వెంటనే మరి దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపి మరి చర్య తీసుకోకపోతే మాత్రం లేనిపోయిన ఇబ్బందులన్నీ ప్రభుత్వం ఇరకాటంలో పడుతుంది.
కొండబాబు, ఈ మధ్యకాలంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
అలాగే
దీనిపై మీరు మొన్న అక్కడ జరిగిన సిలువ దగ్గర కానీ ఇక్కడ జరిగిన
అదేనండి, ఇప్పుడు క్రైస్తవులు అనే వాళ్ళు ఏం చేయలేరు, పాస్టర్లు అనే వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు మెదలుకుంటా ఉంటారు అనేటటువంటి అనుకోవడం అనేది పొరపాటు. క్రైస్తవులు కూడా కొంచెం స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విధంగా మత స్వేచ్ఛ అనేటటువంటి ఉంది. మరి ఇంత గొప్ప రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాన్ని తుంగలో దొక్కుతున్నారు. వాటిని ఏంటంటే సవరణ చేసేటటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఈ భారత రాజ్యాంగం పొందుపరిచిన విధంగా చూసుకున్నట్టయితే వాళ్ళకి కఠిన శిక్షలు విధించబడతాయని చెప్పేసి మా డిమాండ్ ఏం కాదండి, సమగ్ర విచారణ జరపాలా, ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా, లేదంటే మాత్రం ఖచ్చితంగా తిరుగుబాటు అనేటటువంటిది మాత్రం అందరిలోనూ మొదలవుద్ది.
డిమాండ్ ఏంటండి? మీ డిమాండ్ ఏంటి?
ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరూ ఏకమైతే మాత్రం 85% ఉన్నవాళ్ళు దుమ్ము కొట్టుకొని పోతారు, అది గుర్తుపెట్టుకోండి. 2% 3% ఉన్నటువంటి వాళ్ళు పరిపాలన చేస్తున్నారు, ఆ 85% ఉన్నవాళ్ళు పారేరుగా పనిచేస్తున్నారు, ఇలా జెండాల పైన పనిచేస్తున్నారు మిగతా అందరూ.
ఇప్పుడు దాకా ప్రజాప్రతినిధులు రాలేదని అన్నారు, ఎందుకు
ప్రజాప్రతినిధులు రాలేదు అని అంటే ఓట్లకు వస్తారండి, దీనికి ఎందుకు వస్తారు? ఏ ప్రజాప్రతినిధులు నేను ఆన్లైన్లో విమర్శించట్లేదు, ఓట్ల కోసం అయితే వస్తారు. ఇలాంటప్పుడు పైన ఉన్నటువంటి వాళ్ళు ముట్టుకేస్తారేమో, ఇలాంటి భయాలు ఉంటాయి కదా. అంచేత మేము ఎవరినైనా విమర్శించడం కాదు, కానీ ఎవరైతే బాధ్యులో దీని మీద వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మరోసారి ఉత్పన్నం అయితే తిరుగుబాటు అనేది వస్తుంది. తిరుగుబాటు అనేది వచ్చినప్పుడు రాష్ట్రపతి పాలన జరుగుతుంది.
ఓకే.